Hello friends, welcome to K R Magic. Hospital నుంచి చామంతిని డిశ్చార్జ్ చేస్తారు. ఇక చామంతి తన ప్రేమనంతా కూడా కవిత రూపంలో డైరీలో రాసుకుని ఉంటుంది కదా. ఇంటికి రాగానే ఆ డైరీని డ్రైవర్ బాబుకి చూపించాలని ఆ డైరీని తన గుండెలకి హత్తుకొని మరీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. కానీ ఇంట్లోకి వచ్చిన చామంతికి ఒక షాకింగ్ న్యూస్ ఎదురు చూస్తూ ఉంటుంది. బ్యానర్లో ప్రేమ్ నిషాల ఫోటోని చూస్తుంది. వాళ్ళిద్దరి ఫోటోని చూడంగానే ప్రేమ్ చాలా షాక్ అయిపోతుంది. ఇక చంద్రికను చూస్తూ అత్త డ్రైవర్ బాబు అని అడుగుతూ ఉంటే అతను డ్రైవర్ బాబు కాదు, రమాదేవి వాళ్ళ రెండవ కొడుకు, ఈ ఇంటి వారసుడు అని చంద్రిక నిజం చెప్పగానే చామంతి అక్కడే కుప్పకూలిపోతుంది. తను ఎంతగానో ఆశపడ్డ ప్రేమ్ ఆ ఇంటి వారసుడని, తనకిప్పుడు ఎంగేజ్మెంట్ జరుగుతుందని తెలిసేవరకు రెండు విషయాలు తట్టుకోలేక చామంతి చాలా కుంగిపోతుంది. కాకపోతే ప్రేమ్ ముందుగానే చంద్రికకి విషయం చెప్పింటాడు కాబట్టి చంద్రిక చామంతికి ధైర్యం చెప్తూ ఉంటుంది. చామంతి, ప్రేమ్ నిన్ను చాలా ప్రేమించాడు. తను మొదట్నుంచి నిన్ను ఇష్టపడుతున్నాడు కాబట్టే నువ్వు ఈ ఇంటి వారసుడివి అని తెలియకుండా జాగ్రత్త పడ్డాడు. నీకు డబ్బున్న వాళ్ళంటే నచ్చదు అని డబ్బు లేని వాడిలాగా నీకు దగ్గరయ్యాడు. ఇప్పటికీ కూడా తను ఇష్టంతో ఈ పెండ్లికి ఒప్పుకోలేదు. ఆ రమాదేవి చనిపోతాను అని బెదిరించి ప్రేమ్ని పెండ్లికి ఒప్పించింది. కానీ ప్రేమ్ మనసులో నువ్వే ఉన్నావమ్మా అని చంద్రిక చెప్తూ ఉంటే చామంతికి అసలు ఏం చెయ్యాలో ఏం మాట్లాడాలో అర్థమే కాదు. చూడు చామంతి, నువ్వు ధైర్యంగా ఉండు, ప్రేమ్ ఎప్పటికైనా నిన్నే పెండ్లి చేసుకుంటాను అంటున్నాడు అని చంద్రిక అనగానే, అసలు ఏం మాట్లాడుతున్నావత్తా? ఆ రమాదేవి గారి గురించి తెలిసి కూడా నువ్వు ఇలా ఎలా అనగలుగుతున్నావు? తను ఎంతకైనా తెగిస్తుంది కదా అత్త, నిన్ను అసలు నెగలనివ్వనే నెగలనివ్వదు. పని వాళ్ళంటేనే ఆమెకు అసహ్యం. అలాంటి నన్ను ఒక పనిదాన్ని వాళ్ళింటి కోడలిగా ఎలా చేసుకుంటుంది అనుకుంటున్నావత్తా అని చామంతి ఏడుస్తూ అడుగుతుంది. ఏం జరుగుతుందో ఎలా జరుగుతుందో నాకు తెలియదమ్మా, కానీ ప్రేమ్ మాత్రం నువ్వు లేకుండా ఉండలేను అని బాధపడుతున్నాడు. అసలు ఇప్పుడు ఏం చేస్తాడో నాకు కూడా తెలియదు. నువ్వు మాత్రం ఇవేవీ తెలియనట్టుగా మామూలుగా ఉండు అని చెప్పి చంద్రిక చామంతిని లోపలికి తీసుకుని వెళ్తుంది. ఇక లోపల అంతా కూడా ఎంగేజ్మెంట్ కోసం ప్రిపరేషన్ జరిగిపోయి ఉంటుంది. రమాదేవి ప్రేమ్ దగ్గరికి వచ్చి, ప్రేమ్ అంతా సిద్ధంగా ఉన్నావు కదా, నిశ్చితార్థంలో ఏమైనా తేడా చేశావు అంటే నేనస్సలు ఊరుకోను, నీకు గుర్తుంది కదా అని రమాదేవి అడుగుతూ ఉంటే, తెలుసమ్మా తెలుసు, నేను ఎంగేజ్మెంట్ చేసుకోకపోతే నువ్వు చచ్చిపోతావు, కన్న తల్లిని చంపుకునే అంత దుర్మార్గుణ్ణి కాదులే అమ్మా, నేను ఎంగేజ్మెంట్ చేసుకుంటాను అని ప్రేమంటాడు.
నాకు తెలుసురా నీ మనసు ఇప్పుడు ఇలాగే మాట్లాడిస్తుందని. కాకపోతే ఆ చామంతి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చింది. తన ముందు ఎంగేజ్మెంట్ చేసుకోవడం అంటే కాస్త కష్టమే కదా. తనను చూసిన ఆనందంలో తన దగ్గరికి వెళ్ళి మాట్లాడినా, తనతో పరిచయం ఉన్నట్టు నడుచుకున్నా నేనస్సలు ఊరుకోను. నువ్వు నాకిచ్చిన మాట గుర్తుపెట్టుకో. చామంతి వైపు చూడను చూడకూడదు, మాట్లాడను మాట్లాడకూడదు. నిషాతో తప్ప ఇంకెవ్వరితో నువ్వు క్లోజ్గా ఉండకూడదు, గుర్తుంది కదా అని రమాదేవి అనగానే గుర్తుందమ్మా అని ప్రేమ్ బాధపడుతూ ఉంటాడు. సరే పద, నిషా వాళ్ళొచ్చారు, రిసీవ్ చేసుకుందాం అని రమాదేవి ప్రేమ్ని తీసుకుని వెళ్తూ ఉంటే చామంతి కూడా ఎదురుగా వస్తుంది. చామంతిని చూసిన ప్రేమ్ ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతాడు. కానీ రమాదేవి ప్రేమ్ని తీసుకుని బలవంతంగా బయటికి వెళ్ళిపోతుంది. ఇక అక్కడ నిషా వాళ్ళు వచ్చేస్తారు. హే ప్రేమ్, ఎంత హ్యాండ్సమ్గా ఉన్నావో తెలుసా? ఈ డ్రెస్ నీకు చాలా బాగా సెట్ అయ్యింది. మరి నా డ్రెస్ ఎలా ఉంది అని నిషా ప్రేమగా అడుగుతూ ఉంటే ఆ బాగానే ఉంది అన్నట్టుగా ప్రేమ్ ఏదో సమాధానం చెప్తాడు. ప్రేమ్, నువ్వు నిషాని తీసుకొని లోపలికి వెళ్ళు అని రమాదేవి చెప్పగానే ఇక ప్రేమ్ నిషాలు ఇద్దరు కూడా లోపలికి వెళ్తారు. ప్రేమ్ నిషాతోటి, నిషా నీకు నేను ముందే అంతా చెప్పాను కదా, నా మనసులో చామంతే ఉంది, చామంతి లేకుండా నేను బతకలేను. నువ్వొకవేళ పెండ్లి చేసుకున్నా నేను నీతో సంతోషంగా ఉండలేను నిషా, అర్థం చేసుకో అని మళ్ళీ నిషాని రిక్వెస్ట్ చేయాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. నిషా మాత్రం, అసలు తప్పెవరిది ప్రేమ్, నేను మీ ఇంటికి పెళ్లి చూపులకు వచ్చినప్పుడు నేను నీకు నచ్చానా అని నేనే కదా అడిగాను, అప్పుడు నువ్వేం చెప్పావు? నచ్చాను అని చెప్పావు కదా అని నిషా అంటూ ఉంటే, అప్పుడు మా అమ్మ బలవంతం మీద చెప్పాను, నీకు ముందే చెప్పాను కదా అని ప్రేమంటాడు. మీ అమ్మ బలవంతం మీద చెప్పావా లేక ఇంకెవరి బలవంతం మీద చెప్పావో నాకు తెలియదు, కానీ నువ్వు ఆ రోజు నేనంటే ఇష్టం అని చెప్పావు, దాంతో నా మనసులో నేను నీ మీద ప్రేమను పెంచుకున్నాను. చామంతి ప్రేమ గొప్పదైతే నా ప్రేమ కూడా గొప్పదే కదా ప్రేమ్, నువ్వు ఒప్పుకున్న తర్వాతే కదా నేను నిన్ను ప్రేమించడం మొదలు పెట్టాను. నాకు నువ్వే కావాలి, నేను నీతోనే ఉంటాను అని నిషా తేల్చేసి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ప్రేమ్ ప్రతిసారి చామంతిని కలవాలని వెళ్తూ ఉంటే ఇంట్లో వాళ్ళు ఎవరో ఒకరు అడ్డుగా వచ్చి ప్రేమ్ని చామంతిని మాట్లాడుకోకుండా చేస్తారు. ఇక పంతులు గారు ఎంగేజ్మెంట్కి టైం అయ్యింది, వాళ్ళిద్దరినీ తీసుకురండి అని చెప్పగానే ప్రేమ్ నిషా ఇద్దరూ కూడా స్టేజ్ ఎక్కుతారు. ఇక అందరు గెస్ట్లు కూడా వాళ్ళిద్దరి జంటను చూసి చాలా బాగుంది, ఎంతో మంచి పేర్ అని మెచ్చుకుంటూ ఉంటారు. ఇక కొంతమంది గెస్ట్లు అయితే, రమాదేవి నువ్వు ఎంత మంచి సంబంధం తీసుకుని వచ్చావు, మంత్రి కూతుర్ని నువ్వు కోడలుగా చేసుకుంటున్నావు, నీ స్టేటస్ ఇంకొంచెం పెరిగిందిలే ఈ సొసైటీలో అని రమాదేవిని ఎత్తుతూ ఉంటే రమాదేవి గర్వంగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఈ మాటలన్నీ విన్న ప్రేమ్ మాత్రం బాధపడుతూ ఉంటాడు.
ఇక పంతులు గారు ఉంగరాలు తీసుకురమ్మని చెప్తే చంద్రిక వెళ్ళి ఉంగరాలు తీసుకొచ్చి అక్కడ పెడుతుంది. ప్రేమ్ మాత్రం చాలా బాధపడుతూ చంద్రికకి సైగ చేస్తాడు. ఇక చంద్రిక వెంటనే వెనకాలకి వెళ్ళి వాళ్ళు ఉంగరాలు మార్చుకునే టైం ముందు పవర్ పోయేలాగా చేస్తుంది. ఇక పవర్ పోవడంతో అందరూ కూడా అటు ఇటు తిరుగుతూ ఉంటే ప్రేమ్ ఆ రెండు ఉంగరాలను తీసి వేరే దగ్గర దాచేస్తాడు. మళ్ళీ ఏమీ తెలియనట్టు తన ప్లేస్లో నిలబడతాడు. తర్వాత పవర్ వస్తుంది. ఉంగరాలు లేవు అని అందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. పంతులు గారు కూడా ఇది అపశకనం అన్నట్టుగానే చెప్తారు. అమ్మా, ఇంకా కాస్త టైమే ఉంది, మంచి ముహూర్తంలో ఎంగేజ్మెంట్ చేస్తేనే మంచిది, లేదు అంటే ఈ రోజుకు ఇంకో ముహూర్తం కూడా లేదమ్మా అని పంతులు గారు చెప్పడంతో రమాదేవికి చాలా కోపం వస్తుంది. ప్రేమ్, నిజం చెప్పరా, నువ్వే కదరా ఉంగరాలు తీసింది, నీకే కదా ఈ పెండ్లి ఇష్టం లేదు అని ప్రేమ్ని బాగా తిడుతుంది. ప్రేమ్ మాత్రం నాకేమీ తెలియదమ్మా, నేను తీయలేదు, ఇంకెవరైనా తీశారేమో అని అంటూ ఉంటాడు. ఇక అందరి దృష్టి చామంతి మీదికి వెళ్తుంది. ఇక రమాదేవి కోపంగా వెళ్ళి చామంతిని కొడుతుంది. ఏమైందమ్మగారు అని చామంతి అంటూ ఉంటే, ఉంగరాలు దొంగతనం చేసింది నువ్వే కదా, మర్యాదగా తీసిన ఉంగరాలను తెచ్చి ఇక్కడివ్వు, ఇవ్వలేదంటే ఈరోజే నీకు చివరి రోజు అని చామంతిని బెదిరిస్తూ ఉంటుంది. అమ్మా, నేను ఇప్పుడే లోపలికి వచ్చాను, నాకు ఆ ఉంగరాల గురించి తెలియదమ్మా, నేను అసలు వాటిని చూడలేదు అని చామంతి ఎంత చెప్తున్నా కూడా వినకుండా రమాదేవి చామంతిని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అప్పుడే అక్కడ హర్షవర్ధన్ ఇన్వాల్వ్ అవుతాడు. రమా, ఎన్నోసార్లు నువ్వు చామంతిని ఇలాగే ఇబ్బంది పెట్టావు, నలుగురిలో తన పరువు తీశావు, తరువాత నిజానిజాలు తెలుసుకొని బాధపడ్డావు. కానీ ఇప్పుడు అలా చెయ్యకు. ప్రతిసారి చామంతిదే తప్పు అని ఎందుకంటారు? చామంతి అలాంటి అమ్మాయి కాదు, ఆత్మాభిమానం ఎక్కువగా ఉన్న అమ్మాయి, ఇలాంటి పొరపాటు ఎప్పటికీ చెయ్యదు అని హర్షవర్ధన్ అంటూ ఉంటే, అసలు అసలు మీకు అసలు కథ తెలుసా? వీళ్ళిద్దరి మధ్యలో ఏముందో తెలుసా? మీకు తెలియని విషయాలలో మీరు ఇన్వాల్వ్ కాకండి అని రమాదేవి కోపంగా నోరు జారితే, ఏముంది వాళ్ళిద్దరి మధ్యలా అని హర్షవర్ధన్కి డౌట్ వస్తుంది. ఇక రోజా కూడా ఇలాంటి పని వాళ్ళంతా ఇంతే, వీళ్ళు ఎవరింట్లో పనిచేస్తారో వాళ్ళింట్లో అందరి వస్తువులు దొంగతనాలు చేస్తూ ఉంటారు అని చెల్లెల్ని అవమానిస్తూ ఉంటుంది. ఇక అక్కడికి వచ్చిన యశ్వంత్ మాత్రం, చూడండి చామంతి అలాంటిది కాదు, తను మా కాలేజ్లోనే చదువుతుంది కదా, తన వ్యక్తిత్వం ఎలాంటిదో నాకు తెలుసు అని యశ్వంత్ కూడా చామంతిని సమర్థిస్తాడు. నీకు తెలియదు బాబు, తను మా ఇంట్లోనే కదా పనిచేస్తుంది, మాకు తెలుసు తన క్యారెక్టర్ ఏంటో, ఇలాంటివన్నీ తనకు అలవాటే అని భ్రమర కలగచేసుకుంటుంది. ఇక అందరూ కూడా చామంతి మీద దొంగ అని ముద్ర వేస్తూ ఉండగానే అక్కడికి సడన్గా చిత్రావతి వస్తుంది.
రమాదేవి అని కోపంగా అరిచేసరికి రమాదేవి ఒక్కసారిగా భయపడిపోతుంది. ఏంటి రమాదేవి, ఇంట్లో ఏదో ఫంక్షన్ పెట్టుకున్నట్టున్నావు, కానీ ఫంక్షన్ వాతావరణం కాకుండా యుద్ధ వాతావరణం కనిపిస్తుందేంటి అని అడిగేసరికి, అంటే అమ్మా అది తను మా ఇంట్లో ఉంగరాలు దొంగతనం చేసింది, నా కొడుకు ఎంగేజ్మెంట్, దాన్ని ఆపడానికే ఆ అమ్మాయి అలా చేసింది అని రమాదేవి తడబడుతూ చెప్తూ ఉంటే, తను తీయడం నువ్వు చూసావా, లేకపోతే తన దగ్గర ఆ ఉంగరాలేమైనా దొరికాయా? ఎలా తనని దొంగను చేస్తున్నావు? ఇంతమంది ముందు ఇంతమంది ఉండంగా తను ఒక్కతే చేసిందని నువ్వు ఎలా నిర్ధారిస్తున్నావు అని చిత్రావతి గట్టిగా అడుగుతుంది. అంటే ఇక్కడున్న వాళ్ళంతా చాలా విఐపీస్, అంత చిన్న చిన్న వాటికి ఆశపడే వాళ్ళు కాదు. ఇక మిగిలింది వీళ్ళొక్కరే. ఇక్కడ కొత్తగా వచ్చింది చామంతి ఒక్కతే, తనకు తప్ప ఇంకెవ్వరికీ ఆ అవసరం లేదు దీన్ని అని చామంతి జుట్టు పట్టుకోబోతుంటే, ఏయ్ రమాదేవి అని చిత్రావతి కోపంగా అరుస్తుంది. తన ఒక్క అరుపుకి తన చూపుకి భయపడ్డ రమాదేవి రెండడుగులు వెనక్కేసి అమ్మా అని అంటుంది. నీ గత చరిత్ర మర్చిపోయి మాట్లాడుతున్నావా? ఇక్కడ ఎవరి చరిత్రలు ఏంటి, ఎవరి వ్యక్తిత్వాలేంటి అని కొంతమందికి తెలియకపోవచ్చు, కానీ ఇక్కడ ఏం జరుగుతుంది అన్నది నాకు బాగా తెలుసు. తెలియదంటావా రమాదేవి అని ఇండైరెక్ట్గా రమాదేవికి కౌంటర్ వేసేసరికి రమాదేవి సైలెంట్గా అయిపోతుంది. జగదీష్ ఒక్కసారిగా వణికిపోతాడు. చూడు, చామంతిని అప్పటి నుంచి పనిది పనిది అని అందరూ అంటున్నారు. చామంతి ఇప్పుడు నీ ఇంట్లో పని మనిషా, లేక నేను ఉంచిన నా గెస్టా? నా గెస్టుని ఇంతమందిలో నువ్వు అవమానిస్తున్నావు, ఎంత ధైర్యం నీకు అని రమాదేవికి పెట్టాల్సిన కౌంటర్ అంతా పెట్టేస్తుంది. నీ ఉంగరాల ఖరీదు ఎంతో చెప్పు, కావాలంటే నేనిస్తాను, అంతేకాని ఇంకొకసారి చామంతిని దొంగ అని నువ్వన్నావంటే నీ పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకో, జాగ్రత్త అని హెచ్చరించి ఏడుస్తున్న చామంతిని చిత్రావతి తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక చామంతి చిత్రావతి కాళ్ళ మీద పడి, అమ్మా మీరెవరో నాకు తెలియదు, నేను ఎప్పుడు కష్టంలో ఉన్నా మీరొచ్చి ఆదుకుంటున్నారు, నా పరువుని నా మర్యాదని మీరే కాపాడారమ్మా, చాలా thanks అమ్మా అని అంటూ ఉంటే చిత్రావతి చామంతిని పైకి లేపి, నువ్వు ఉండాల్సింది కాళ్ళ దగ్గర కాదు, నా గుండెల్లో. నువ్వంటే నాకు చాలా ఇష్టం, నీ గురించి నాకు బాగా తెలుసు. రామచంద్రయ్య కూతురు అంటే ఎలా ఉంటుందో, రామచంద్రయ్య పెంపకం ఎలా ఉంటుందో నాకు తెలియదా చామంతి? ఇవేవి నువ్వు మనసులో పెట్టుకోకు, ఇక్కడ జరిగేవేవి నువ్వు పట్టించుకోకు. నువ్వు బాగా చదువుకొని నువ్వనుకున్న స్థాయికి నువ్వు చేరుకోవాలి, నీ ఆశయాన్ని నువ్వు నెరవేర్చుకోవాలి. గుర్తుంచుకో చామంతి, నీకు ఏ కష్టం వచ్చినా నేనున్నానన్నది మర్చిపోకు అని చిత్రావతి చామంతికి ధైర్యం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరి ఎంగేజ్మెంట్ ఆగిపోవడంతో ప్రేమ్ మళ్ళీ చామంతిని ప్రపోజ్ చేస్తాడా?
చామంతి తన మనసులో ఉన్న ప్రేమని ప్రేమ్కి చెబుతుందా, లేక తను డబ్బున్నవాడు కావడంతో తన ప్రేమని మనసులోనే దాచుకుంటుందా? తెలుసుకోవాలి అనుకుంటే.